వద్దు అని చెప్పి అప్పుడు పెట్టినటువంటి చంద్రబాబు నాయుడు తొంభై ఐదులో, మరి ఇప్పుడు నూతనంగా కాంగ్రెస్ గవర్నమెంట్లో మరి రేవంత్ రెడ్డి గారు, మరి మంత్రులు అందరు కలిసి నిన్న లేవనెత్తి మాకు అవకాశం కల్పించినందుకు ముప్పై సంవత్సరాలు వేచి చూసిన మేము అప్పటి నుండి కూడా అప్పుడు కూడా చేయాలనుకున్నాం, చేయాలనుకుని వెనకకు పోయినాం. అప్పటి కాల పరిమితిని బట్టి చంద్రబాబు నాయుడు పెట్టినటువంటిది ఈరోజు మన రేవంత్ రెడ్డి గారు, మంత్రులు పొన్నం ప్రభాకరన్న గారు, సత్తమన్న గారు, సీనన్న గారు అందరు కలిసికట్టుగా నిన్న నిన్నటికి నిన్న మాకు శుభవార్త ఇచ్చినట్టు అయింది. మేము ఎంతో సంతోషంగా ఎన్ని రోజుల నుంచి వేచి చూసినా మాకు ఈ అవకాశం ఇచ్చినటువంటి గవర్నమెంట్కు మరి మేము ఎప్పటికీ కృతజ్ఞత. మా ముప్పై ఏళ్ళ నుంచి ఎదురు చూసినటువంటి కోరిక ఈసారి ప్రజలలో పోవాలనే ఆశ కల్పించినందుకు గవర్నమెంట్కు రుణపడి ఉంటాం. మా ఆశ కొద్దిగా ధైర్యం పెంచినందుకు ముఖ్యమంత్రి గారికి మరి మంత్రులకు అందరికీ పేరు పేరున నా కృతజ్ఞతలు తెలుపుకుంటూ, ముగ్గురు పిల్లలు ఉన్న వాళ్ళు ఎక్కడైనా తెలంగాణ రాష్ట్రంలో మరి.
నిన్నటి రోజున తెలంగాణ రాష్ట్ర కేబినెట్లో గౌరవ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ ఎనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో మరియు తెలంగాణ రాష్ట్ర కేబినెట్ మొత్తం మంత్రులందరూ, అలాగే స్థానిక సంస్థల్లో ఎవరైతే ముగ్గురు పిల్లలు ఉన్నారో వాళ్లకు గత ముప్పై సంవత్సరాల నుండి పోటీ చేయడానికి దూరంగా ఉన్నారు. ఎందుకంటే పంతొమ్మిది వందల తొంభై ఐదులో అప్పటి ముఖ్యమంత్రి వర్యులు చంద్రబాబు నాయుడు గారు కుటుంబ నియంత్రణలో భాగంగా ఇద్దరు పిల్లలే ముద్దు అనే కార్యక్రమంలో భాగంగా మూడో పిల్ల మూడో సంతానం ఉంటే పోటీకి అనర్హులు అనే అప్పుడు చట్టం చేయడం జరిగింది. ఇప్పుడు మన గౌరవ ముఖ్యమంత్రి గారు, సహచార మంత్రులు, అలాగే మన స్థానిక శాసనసభ్యులు మేడిపల్లి సత్యమన్న సహకారంతో ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్లి.